రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వ్యవ మన సర్వీస్ సేవా రంగము అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఏదైతే పరిశ్రమ ఐదు శాతం తగ్గిందో మా దగ్గర ఒక్క శాతం కూడా తగ్గలేదు. తగ్గకపోగా కోవిడ్ పెట్టుకొని కూడా కేంద్ర ప్రభుత్వం కంటే కూడా టూ పర్సెంట్ ఎక్కువ సాధించింది.
సో మొత్తం ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం చేసిన పని కంటే కూడా మీకు వ్యతిరేకంగా ఉండే ఒక సెక్షన్ ఆఫ్ మీడియా చేసిన క్యాంపెయిన్ డామినేట్ చేసిందా?
దీన్ని కరెక్ట్గా మీకు చెప్పాలంటే వైఎన్ఆర్ గారు, ఒకసారి ఒక క్రికెట్ మ్యాచ్ జరుగుతుందంట, ఇండియాకు పాకిస్తాన్కు ప్రత్యర్థులు కదా. క్రికెట్ మ్యాచ్ జరుగుతుంటే అప్పట్లో ఇమ్రాన్ ఖాన్ క్యాప్టెన్గా ఉన్నాయంట. సో ఒక విలేకరి పోయి, సార్ మీరు ప్రపంచంలో అన్ని టీంలు కొట్టాలంటే మీకు ఏం కావాలి అంటే, నాకు ఒక్క కపిల్ దేవ్ ఒక గవాస్కర్ ఉంటే నేను అన్ని టీంలు కొట్టగలుగుతా అంట అంట. తిరిగి గవాస్కర్ ఇక్కడ క్యాప్టెన్ అయితే అదే విలేకరు వచ్చి, మీరు ప్రపంచంలో అన్ని టీంలు కట్టాలంటే ఏం చేయాలంటే ఇద్దరు పాకిస్తాన్ అంపైర్లు ఉంటే చాలు, మొత్తం ఏ టీంలన్నా కొడతా అంట.
ఆ.
ఇద్దరు గొప్ప సంస్థలు ఉంటే చాలు.
ఆ.
ఎక్కడండి అప్పు ఎక్కడుంది? అందరూ అప్పు ఉందని అనుకున్నారు కదా.
ఉమ్.
ఈరోజు అప్పు లేకపోగా మేము ఐదు సంవత్సరాలు చేసిన అప్పు ఒక సంవత్సరంలో అర్థం చేసినారు.
గ్రోత్ రేట్ పెరిగింది, అప్పుల గ్రోత్ రేట్.
దాన్ని ఏమంటారు? ఆ తర్వాత పరిశ్రమ రాలేదు రాలేదు రాలేదు. ఎందుకు? ఒక్క ఒక్క ఏది Lulu, Lulu is a mall. Lulu అనే మాలు ఎందుకు బ్రహ్మాండమైన ప్రైమ్ ప్రాపర్టీ ఇస్తే నువ్వు ఏం చేస్తుండవయ్యా దాంతో? దానికంటే ఏదైనా ఒక IT సంస్థ కన్నా ఇస్తే ఒక ఉపయోగపడుతుంది కదా అని రీనెగోషియేషన్ రమ్మంటే వాళ్ళు రీనెగోషియేషన్కు రాలేదు. సో అది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందని. ఎక్కడ వెళ్ళిపోయిందని నిజం చెప్పాలంటే ఈరోజు గొప్పగా పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడుంది? Is it not Sri City? ఎవరండి స్థాపించిండేది Sri City?
డెఫినెట్గా Sri City is successful cess
Sri City ఎవరు స్థాపించినది? ఇంతకుముందు రామకృష్ణ రెడ్డి అని చెప్పినట్లుగా పోర్ట్స్ అన్నీ వచ్చినది. పోర్ట్స్ వచ్చిన తర్వాత ఇంటర్లాండ్ నుంచి బిజినెస్ ఎవరికి పెరిగేది? ఈరోజు మనము వైజాగ్ను ఎందుకు దాన్ని ఒక బిజినెస్ హబ్గా మార్చాలనుకుంటే దాంట్లో ఇన్హెరెంట్ స్ట్రెంగ్త్ ఉంది. ఇప్పుడు ప్రతి చోట ఒక బలం ఉంటుంది. ఇప్పుడు రైస్ మిల్లర్స్ పోయి వైజాగ్ పోయి రైస్ మిల్ పెట్టమంటే ఎందుకు పెడతారు? గుంటూరులోనే పెడతారు వాళ్ళు rice mills. Cotton miller పోతే ఇక్కడే పెడతారు.
production ఇక్కడ.
సో ఏ వ్యాపారం కూడా మనం పిలిస్తే రారు.
రైట్, సంక్షేమ క్లోజ్ చేద్దాం.
వ్యాపారం ఎప్పుడు వస్తుంది? వాళ్ళకు అవకాశం ఉంటే వాళ్ళు వస్తారు తప్ప మనం ఏదో పిలిచినంత మాత్రం రారు.
అవకాశాలని ఆ అవకాశాలు.